ధాత్రి కేదార్ ఇద్దరు బూచిని వెతుక్కుంటూ ఒక ప్లేస్కి వచ్చేస్తారు. అక్కడ బూచి ఉండటంతో అన్నయ్య ఏం జరిగిందో చెప్పండి అన్నయ్య, మేము మిమ్మల్ని కాపాడతాము అని ధాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది.
ఇప్పటికే
చెప్పాను కదా జగరాత్రి, ఇంట్లో వాళ్ళకి ఆల్రెడీ అదే అని మళ్ళీ బూచి అదే పాట పాడుతూ ఉంటాడు. అది కాదన్నయ్య, ఇంట్లో వాళ్ళకి చెప్పింది కాదు, అసలు ఏం జరిగిందన్నది నిజం చెప్పండి, మీరు అబద్ధాలు చెప్తున్నారు, ఇంట్లో వాళ్ళకి అబద్ధాలు చెప్పారన్నది నాకు తెలుసు, ఇప్పుడు కాకపోయినా ఇంకాసేపట్లో అయినా పోలీసులు ఈ నిజాన్ని ఇంట్లో వాళ్ళ ముందర పెడతారు, కాబట్టి ముందు మాకు నిజం చెప్పండి అన్నయ్య అని ధాత్రి అడుగుతూ ఉంటే, అవును మీరు కనుక ఇప్పుడు మాకు నిజం చెప్తే ఈ నిజం ఇంట్లో వాళ్ళకి ముందరికి మేము అస్సలు తీసుకువెళ్ళము, మాటిస్తున్నాము అని కేదార్ కూడా ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడు అవును జగరాత్రి, నేను తప్పు చేశాను జగరాత్రి, నేను నా పొరపాటు వల్ల ఇంట్లో వాళ్ళ పరువు, కుటుంబం పరువు రోడ్డు మీద నిలబెట్టేశాను అని బూచి చాలా బాధపడుతూ చెప్తూ ఉంటే, చిత్ర నా అన్నయ్య అని ధాత్రి అడగటంతో బూచి మరింత షాకింగ్ గా చూస్తూ ఉంటాడు. అలా బూచి చిత్ర గురించిన మొత్తం నిజాన్ని కూడా ధాత్రికి చెప్పేస్తూ ఉంటాడు. అసలు యాక్సిడెంట్ చేసింది బూచీనేనా? మరి బూచీని ఇప్పుడు ధాత్రి కేదార్ ఎలా కాపాడతారన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.